Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా ఎడ్యుకేషన్ న్యూస్ అయితే మీకు అందుతాయి. వారంలో వారంలో ఎప్సెట్ ఫలితాలు. రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు వారంలో వెలువడనున్నాయి. ఈ పరీక్షకు సంబంధించిన ప్రాథమిక కీ విడుదల చేసి అభ్యంతరాలు స్వీకరించారు. ప్రాథమిక కీతో పాటు రెస్పాన్స్ షీటు, మాస్టర్ క్వశ్చన్ పేపర్ను డౌన్లోడ్కు అందుబాటులో ఉంచారు. ప్రాథమిక కీపై అభ్యర్థుల విద్యార్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలను నిపుణుల కమిటీ పరిశీలించి తుదికీ ఖరారు చేయనుంది. అనంతరం తుదికీతో పాటు ఫలితాలు ప్రకటిస్తారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి ఈ నెల నాలుగవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో ఎప్సెట్ పరీక్షలు జరిగినాయి. రెండు లక్షల ఏడు వేల నూట తొంభై మంది విద్యార్థులు హాజరు కాగా అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాల పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఒక్క వెయ్యి నూట తొంభై ఎనిమిది మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈ రెండు లక్షల ఏడు వేల నూట తొంభై మంది ఇంజనీరింగ్ విభాగంలో హాజరయ్యారు. మొత్తానికి ఒక వారం రోజుల్లో ఎప్సెట్కి సంబంధించిన రిజల్ట్ అయితే వస్తుంది. పన్నెండు తారీఖు నుంచి పదహైదు తారీఖు మధ్యన ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు అందజేసిన మంత్రి పొన్నం. గురుకుల విద్యార్థులకు నాణ్యమైన విద్య, వసతి అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి కృషి చేస్తుంది. గురుకులాల్లో పదవ తరగతి, ఇంటర్ ఫలితాలు తొంభై శాతానికి పైగా రిజల్ట్స్ వస్తున్నాయని ఆయన తెలిపారు. గురువారం సెక్ర సెక్రటేరియట్లో బీసీ వెల్ఫేర్ హాస్టల్స్కు కొత్తగా రిక్రూట్ అయిన నూట ఇరవై ఒకటి మంది వార్డెన్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హాస్టల్స్లో ఉంటున్న పిల్లల భవిష్యత్తును మార్చే గొప్ప అవకాశం వార్డెన్లకు ఉంటుందని అన్నారు. విద్యార్థుల కాన్ఫిడెన్స్ను అభివృద్ధి చేస్తూ వారికి భవిష్యత్ మార్గదర్శకులుగా ఉండాలన్నారు. మొత్తమైన నూట ఇరవై ఒకటి మందికి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ ఆర్డర్లు నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో లో కమిషన్ బాల మాదా మాయాదేవి, గురుకుల సెక్రటరీ సైదులు, కార్పొరేషన్ చైర్మన్లు నూతి శ్రీకాంత్ గౌడ్ వీళ్ళంతా పాల్గొని ప్రోగ్రామ్ అయితే సక్సెస్ చేసిరు. ముప్పై వేలు దాటిన డిఈ సెట్ అప్లికేషన్లు. Diploma in elementary education, diploma in pre school education ఈ రెండు కోర్సులకు అడ్మిషన్ల కోసం నిర్వహించే డిఈ సెట్ రెండు వేల ఇరవై ఐదుకు దరఖాస్తులు భారీగా వచ్చినాయి. గురువారం సాయంత్రం నాటికి ముప్పై ఒక్క వెయ్యి అరవై మంది ఫీ చెల్లించగా దాంట్లో ముప్పై వేల ఐదు వందల నలభై మూడు మంది అప్లై చేసిరు. మార్చి ఇరవై నాలుగు నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాగా ఈ నెల పదిహేను వరకు అప్లై చేసుకోవచ్చు. గతేడాది పదహారు వేల అప్లికేషన్ రాగా ప్రస్తుతం ముప్పై వేలు దాటడం గమనార్హం. మే ఇరవై ఐదున మే ఇరవై ఐదున డిఈ సెట్ ఎగ్జామ్ నిర్వహిస్తారు.
పన్నెండున TGECET పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రెండు మంది స్టూడెంట్స్ అప్లై. రాష్ట్రంలో బీఈ, బీటెక్, బీ ఫార్మసీ తదితర కోర్సుల్లో లాటరీ ఎంట్రీ ద్వారా సెకండ్ ఇయర్లో అడ్మిషన్ల కోసం ఈ నెల పన్నెండున TGECET ఎగ్జామ్ నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ఈసెట్కు మొత్తం పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రెండు మంది అప్లై చేసుకున్నారు. దీనికి అప్లికేషన్ చేసుకోవాలంటే పాలిసెట్ చేసి ఉండాలి ఈసెట్ అప్లై చేసుకోవాలంటే. వారి కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసిరు. హైదరాబాద్ రీజన్లో నలభై ఆరు సెంటర్లు, ఇతర జిల్లాల్లో నలభై సెంటర్లు. సోమవారం ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఈ ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. అభ్యర్థులు గంటన్నర ముందే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని ఆయన సూచించారు. ఇక డిగ్రీలో సీట్లు నిండట్లే. ఏటా నాలుగు లక్షల యాభై ఏడు వేల వరకు సీట్లలో నిండుతున్నవి రెండు లక్షలే. మంచి ప్యాకేజీలతో ఉద్యోగాలు లభించవనే అపోహ. ఇంతకాలం అమలైన పదిహేను శాతం ఏపీ కోటా సీట్లు మన వాళ్ళకే. ఈ విద్యా సంవత్సరంలో భారీగా మిగిలనున్న సీట్లు. అసలు ఏటా నిండుతున్న సీట్ల వివరాలు ఇక్కడ ఇచ్చిర్రు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి పద్దెనిమిది నుంచి పద్దెనిమిది పంతొమ్మిది అకాడమిక్ నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నాలుగు లక్షల నలభై మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది సీట్లుండే. అందులో రెండు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై ఆరు సీట్లు మాత్రమే నిండాయి. అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు చూస్తే నాలుగు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల నాలుగు అంటే పెరిగినాయి, సీట్ల సంఖ్య ప్లస్ అయింది. ఇక్కడ నిండినవి మాత్రం రెండు లక్షల పన్నెండు వేలు తగ్గినాయి. ఇక్కడ రెండు లక్షల ముప్పై మూడు వేల మంది నిండితే రెండు లక్షల పన్నెండు వేల మంది నిండారు. పూర్తి వివరాలు అయితే ఇందులో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. రాష్ట్రంలో డిగ్రీ కోర్సుల్లో విద్యార్థులు చేరడం లేదు. దీంతో సీట్లు పెద్దగా నిండడం లేదు. బీఎస్సీ, బీఏ, బీకాంలో అన్ని సీట్లు భర్తీకి నోచుకోవడం లేదు. ఇంటర్ పూర్తయిన విద్యార్థులు డిగ్రీలో చేరకుండా ఇంజనీరింగ్, వైద్య, ఫార్మసీ, అగ్రికల్చర్ why Vidya agriculture విద్య వైపు అడుగులు వేస్తుండడంతో డిగ్రీలో సీట్లు భర్తీ కావడం లేదు. అడ్మిషన్ల ప్రక్రియ ముగిసి క్లాసులు ప్రారంభమయ్యే వరకు కూడా సగం సీట్లు భర్తీ అవ్వడం లేదు. డిగ్రీ అడ్మిషన్లకు మూడో విడత రిజిస్ట్రేషన్లను జూన్ పంతొమ్మిది వరకు గడువుంది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఆ తర్వాత కూడా స్పెషల్ ఫీజు కింద రెండు మూడు దఫాలుగా అడ్మిషన్లు చేపడతారు. అయినా డిగ్రీ సీట్ల భర్తీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ దాటడం లేదు. ఇక కోటా నిలుపుదలతో ఎక్కువ సీట్లు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి రాష్ట్రంలో ఒక వెయ్యి యాభై ఏడు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. నాలుగు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి. వీటిలో డెబ్బై ప్రైవేట్ కాలేజీలు నాన్ దోస్తులో ఉన్నాయి. అంటే దోస్తు ద్వారా రిక్రూట్ చేయకుండా ఉన్న కాలేజీలు డెబ్బై. వీటిలో నలభై వేల ఆరు వందల మూడు సీట్లు ఉన్నాయి. ఈ సీట్లను దోస్తు నోటిఫికేషన్ ద్వారా కాకుండా ఆయా కాలేజీలే సొంతంగా భర్తీ చేసుకుంటాయి. ఏపీకి డిగ్రీ సీట్లలో ఇంతకాలం అమలైన ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా ఇక నుంచి ఉండదు.
టెన్త్ ఫెయిల్ అయిన వాళ్లకు స్పెషల్ క్లాసులు, ఒకటి రెండు రోజుల్లో తరగతుల ప్రారంభానికి చర్యలు. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో టెన్త్ ఫెయిల్ అయిన విద్యార్థులకు స్పెషల్ క్లాసులు నిర్వహించాలని రాష్ట్ర సర్కారు నిర్ణయించింది. దీనికి సంబంధించి స్కూళ్ల వారీగా ఫెయిల్ అయిన విద్యార్థులు సబ్జెక్టుల వివరాలను సేకరిస్తున్నది. ఒకటి రెండు రోజుల్లోనే అన్ని బడుల్లో క్లాసులు నిర్వహించేందుకు రెడీ అయింది. ఇటీవల టెన్త్ ఫలితాల్లో స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలో విద్యా సంస్థల్లో చదివే ఫెయిల్ అయిన విద్యార్థులు సుమారు ఇరవై వేల మంది వరకు ఉన్నారు. జూన్ మూడు నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభంగానున్న నేపథ్యంలో వారందరికీ పాస్ చేయడమే లక్ష్యంగా క్లాసులు నిర్వహించాలని అధికారులు సూచించారు. ఏ సబ్జెక్టులో ఫెయిల్ అయితే ఆ సబ్జెక్ట్ టీచర్ బాధ్యత వహించి క్లాసులు నిర్వహించేలా గైడ్ లైన్స్ ఇవ్వనున్నారు. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ఈ రెండు క్లాసులు చెప్పేందుకు యోచనలో అధికారులు ఉన్నారు. సర్కార్ బడుల్లో అడ్మిషన్ల పెంపుపై కసరత్తు. ఇకపై ప్రతి శుక్రవారం పేరెంట్స్ ప్రజలతో సమావేశాలు. రాష్ట్రంలోని సర్కార్ బడుల్లో అడ్మిషన్ల పెంపుపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. దీనికోసం ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. ఇక నేటి నుంచి స్కూళ్లను రీఓపెన్ అయ్యే వరకు ప్రతి శుక్రవారం పేరెంట్స్తో సమావేశాలు నిర్వహించనున్నారు. దీంతోపాటు జూన్ ఆరున జూన్ ఆరు నుంచి బడిబాట కార్యక్రమం ఉంటుంది. రెండు రోజుల క్రితం విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా డీఓలతో వర్చువల్ సమావేశం నిర్వహించారు. దీంట్లో భాగంగా పలు కీలక ఆదేశాలు ఇచ్చారు. ఇకపై ప్రతి శుక్రవారం అన్ని బడుల్లో పేరెంట్స్ ప్రజలతో సమావేశాలు నిర్వహించాలని విద్యాశాఖ ఉన్నతాధికారులు డీఓలకు ఆదేశించారు. ఈ నెల తొమ్మిది, పదహారు, ఇరవై మూడు, ముప్పై ఈ నాలుగు తేదీలలో పాటు జూన్ ఆరున పేరెంట్స్ టీచర్స్ మెగా మీటింగ్ నిర్వహించాలని సర్కార్ స్పష్టం చేసింది. దీంట్లో భాగంగా గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఆఫీసులు, జన సమీకరణ ప్రాంతాల్లో వీసీడీలు, విద్యావేత్తలు, స్వయ సహాయక బృందాల సభ్యులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు, పేరెంట్స్, అంగన్వాడీ టీచర్లతో అడ్మిషన్ల పెంపుపై సమావేశాలు నిర్వహించనున్నారు. పన్నెండు నుంచి టీచర్లకు శిక్షణ. ఉపాధ్యాయుల బోధనా పరి పటిమను మరింత మెరుగుపరిచేందుకు ఐదు రోజుల పాటు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. తొలి విడత శిక్షణ ఐదో తారీఖు నుంచి మొదలైంది. ఇక శుక్రవారంతో ముగుస్తుంది. రెండో దశ శిక్షణ శిక్షణను పన్నెండు నుంచి పదిహేడు వరకు చేపడతారు. రాష్ట్ర స్థాయిలో శిక్షణ పొందిన రీసోర్స్ పర్సన్స్ జిల్లా, మండల స్థాయిలో టీచర్లకు శిక్షణ ఇస్తారు. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి నిర్ణయించారు. దీనికి సంబంధించిన పీడిఎఫ్, వాళ్ళు పంపిన పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసిన. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ల పెంపు అధికారం ప్రభుత్వానిదే, కాలేజీల వినతుల తిరస్కరణే కరెక్ట్, తీర్పును వెలువరించిన హైకోర్టు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం.